తీసి మరి పని ఎక్కువ వల్ల ఉంటుందో తెలియదు, దేని వల్ల తెలియదు. నైట్ అంతా పడుకున్నప్పటి నుంచి ఎడం చెయ్యి అంతా బాగా లాగి నొప్పి వచ్చింది. బాగా చెయ్యి అంతా పైనుంచి చెయ్యి ఒక్క చెయ్యి, ఈ చెయ్యి బాగానే ఉంది, ఈ చెయ్యి ఒకటే బాగా నొప్పి వచ్చి అల్లాడిపోయాను. నిద్ర కూడా పట్టలేదు నాకు. ఐదింటికని లేచిన కాడ నుంచి ఇంక ప్రార్థన చేసిన కొబ్బరి నూనె ఏసు రక్తమే జయం అనుకుంటా రాసుకుంటా, శాస్త్రి బొమ్మ రాసుకుంటా ఉన్నా. మా అత్తకి చెప్తే చేయి నొప్పి వస్తుంది బాగా, ఈ చేయి లాగుతుంది అంటే ఏ చెయ్యి అంది, ఎడం చెయ్యి అన్న. ఎక్కడ నొప్పి వస్తుంది, ఎక్కడ నొప్పి వస్తుంది అని అడుగుతుంది. నాకు బాగోనప్పుడు అట్టే వచ్చిందని ఆమె భయపెడుతుంది. నాకు చాలా భయం వేసింది అప్పుడు ఈ చేయి లాగుతుంది అన్నాలకే. అందులో నాకు పద్దాల గ్యాస్ పట్టడం కూడా జరుగుతుంది, బాగా నొప్పి వస్తుంది ఒక్కోసారి గ్యాస్ పట్టినప్పుడు. అయినా నేను ట్యాబ్లెట్లు అయితే నాకు ఇష్టం ఉండదు వేసుకోవటం, ప్రార్థన చేసుకుంటా, జీలకర్ర కానీ వాము కానీ తింటా ఉంటా, కానీ ట్యాబ్లెట్లు అయితే వేయను. నాకు ఆపరేషన్ అయినప్పటి నుంచి ఇదివరకు లేదు, చిన్నపిల్లోడిని కన్నప్పటి నుంచి గ్యాస్ పడతా ఉంది. పప్పు తిని ఏదైనా అరగని వస్తువులు తిన్నా, టిఫిన్ కూడా అట్లు కూడా నూనె వస్తువులు కూడా పడట్లే, ఎమ్మటనే గ్యాస్ పట్టేస్తుంది. తర్వాత నాలో నొప్పి అయితే వచ్చింది, నాకు గ్యాస్ అయితే పట్టలేదు, నొప్పి అయితే రాలేదు. తర్వాత రెండు రోజులకి మూడు రోజులు నొప్పి అట్టే ఉంది. రెండు రోజులు అయిన తర్వాత నేను పునుగులు తిన్నా బయటికి. ఆ పునుగులు తిన్నా కానుంచి మధ్యాహ్నం అంతా చర్చిలో ప్రార్థన చేసుకోవడానికి వస్తుంటే మధ్యాహ్నం బాగా నొప్పి వచ్చేసింది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నొప్పి వచ్చింది. చర్చికి వచ్చా. షకీనక్క చెప్పాక నాకు ఇట్లా నొప్పి వస్తుంది అక్క, బాగా ప్రార్థన చేయక్క, భయం వేస్తుందంటే ప్రార్థన చేసింది. ఆ చేయి నొప్పి కూడా మా అత్త చూపించుకో, నువ్వు అసలుకి ఇట్లా ఇట్లా రాకూడదు, ఈ చేయి లాగకూడదు, చూపించుకో అంది. అయినా నేను చూపించుకోను, నేను ఏదన్నా దేవుని విషయంలో పొరపట్టి నా పాపాల విషయమై ఏదన్నా ఏ తప్పు విషయమై ఈ శోధన వచ్చిందో దీన్ని అనుభవించాల్సిందే, నేను ఎప్పటికైనా దేవుడే తగ్గిస్తాడని నేను అసలు హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. మరి దేవుడు నా విశ్వాస మూలంగానే నేను ప్రార్థించిన రీతిగానే దేవుడు అద్భుత కార్యం చేశాడు. చేయి నొప్పి నుంచి స్వస్థత దయచేశాడు, గ్యాస్ నుండి విడుదల దయచేశాడు. మరి చిన్న చిన్న ఏదన్నా తినంగులోనే ఏ ఆకలి కూడా అవ్వట్లేదు నాకు, గ్యాస్ ఎమ్మటనే పట్టిపోతుంది. పద్దాల గ్యాస్ మందు మా అత్త తెచ్చుకుంటే నేనే తాగుతున్నా. అయితే మరి గ్యాస్ కూడా తొందరగా దేవుడు తీసేసి మళ్ళీ మళ్ళా నేను ఆయన సన్నిధిలో గొప్ప సాక్షి బిడ్డగా ఇంకా మళ్ళా నా గ్యాస్ పట్టకుండా దేవుడు మరి గొప్ప కార్యం నా ఎడల చేయాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి నా విషయంలో గొప్ప కార్యాలు చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆపత్కాలంలో ఆయన ఎప్పుడైనా సరే పిల్లల విషయమైన చిన్న చిన్న వాటిలో చాలా చెప్పాలంటే చాలా విషయాలు సాక్షిగా నిలబడాలి. మరి పద్దాలు నిలబడిన పద్దాలు నిలబడుతుంది అనుకుంటారేమో నాకు భయం వేస్తుంది. చెప్తే మంచి గొప్ప గొప్ప విషయాలు చెప్పాలనుకుంటున్నాను. చిన్న చిన్న విషయాలు అడిగినప్పుడల్లా ఆయన ఆపత్కాలంలో సహాయకుడిగా అడిగినప్పుడల్లా పిల్లల విషయంలో నా విషయంలో ఎన్నో రీతిగా నాకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఆయన కార్యాలు నా పక్షాన నా కుటుంబాల పక్షాన జరిగిస్తూనే ఉన్నాడు. ఇంకెన్నో చెప్పుకూడదు చెప్పుకోకూడదు కానీ కుటుంబ విషయాల్లో కూడా ఆర్థిక పరిస్థితి ఆర్థికమైన సమస్యల్లో నుంచి ఎన్నో బాధలలో నుంచి మరి నా భర్త విషయంలో నుంచి ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు దేవుడు. మరి ఆ దేవాతి దేవునికి బాగా మనతోనే నేను చాలా తగ్గిపోయాను. నా ఆలోచనలు, బాధలు మా అమ్మోళ్ళకి కూడా ఎవరు కూడా చెప్పుకున్నా తీర్చలేరని నా విషయంలో నేనే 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 బాధపడేదాన్ని. పడుకున్న నిద్ర పట్టేది కాదు. అట్లాంటి స్థితిలో నుంచి దేవుడు మరి నన్ను లేవనెత్తి నాకు మంచిగా మంచిగా దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని దయచేసినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆయనకే లెక్కించలేని స్తోత్రములు, వేలాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దిక్కు దశయు లేని నన్ను.